T V ninety five news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని ఆరవ వార్డు సుందరయ్య నగర్ కాలనీలో శుక్రవారం మంచినీటి పబ్లిక్ కుళాయిలు ప్రారంభించిన ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు. గత దశాబ్ద కాలం నుంచి సుందరయ్య నగర్లో ఉన్న మంచినీటి సమస్యకు ఉన్నతాధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పరిష్కారం చూపలేదని, కానీ గత ఎన్నికల ప్రచారంలో భాగంగా సుందరయ్య నగర్కు వచ్చిన ఇంటూరి నాగేశ్వరరావుకి స్థానిక ప్రజలు సమస్యలు చెప్పుకోగా అధికారంలోకి రాగానే మీ సమస్యకు పరిష్కారం చూపిస్తానని మాట ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం ప్రత్యేక వాటర్ పైప్ లైన్ ద్వారా పబ్లిక్ కుళాయిలు ఏర్పాటు చేసి మంచినీటిని అందజేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి సుందరయ్య నగర్ మహిళలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సుందరయ్య నగర్లో అన్ని మౌలిక వసతులు కల్పనకు కృషి చేస్తానని, వర్షాకాలంలో కాలనీ నీటి ముంపుకి గురి కాకుండా ప్రత్యేక స్ట్రోమ్ వాటర్ డ్రైన్ ద్వారా నీటి మరలించి కాలనీ ముప్పుకు గురి కాకుండా చేస్తానని ఎమ్మెల్యే స్థానికులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు, వార్డు అధ్యక్షులు Ahmed Basha, municipal commissioner K Anusha, municipal D E Ganapathi, party నాయకులు చదలవాడ కొండయ్య, చిలకపాటి మధు, షేక్ మున్నా తదితరులు పాల్గొన్నారు.
చేపెట్టుకుని పోయి బాగుంటే
మా ఏమైనా ఉంటే మాకు పెట్టండి.
ఇల్లు కట్టుకోవాలా? కాలనీలు రావు.
లేవా?
అమ్మా కాముశ్రమా సమ్మర్ స్టోరేజ్ వేయక ముందు వీళ్ళందరూ అక్కడ ఉన్నారు సార్. సమ్మర్ స్టోరేజ్ కడతా ఉన్నాం, అవన్నీ ఖాళీ చేయండి అని చెప్పారు ఆ రోజు.
బ్రదర్ గోంగూర.
మేడం మేడం
మా కాముశ్రమ అయ్యారా ఆర్డీఓ గారు అధికారులు అందరు పిలిపించారు. పబ్లిక్ అవసరం అవుతా ఉంది, ఇళ్ళన్నీ తీసేయండి, మీకు వేరే చోట పట్టాలు ఇస్తామన్నారు సార్. పబ్లిక్ అవసరం తీయాల్సి వచ్చిందని తీసేస్తే నూట యాభై మందిని వాళ్ళు లిస్ట్ అవుట్ చేసి పట్టాలు ఇస్తాము, మీరు అందరూ ఖాళీ చేయండి. మొత్తం ఖాళీ చేశారు. ఖాళీ చేసిన తర్వాత ఈ నూట యాభై మంది.
ఇంకా బొర్ర పనులు కూడా ఇక వన్ బై వన్ ఒకటి చేసుకుంటారు అమ్మా చేస్తారమ్మా, మీ ఈ రోడ్ ఉందా మీది?
మాకు రోడ్లు కాలువలు సార్. చాలా సంతోషంగా ఉంది సార్.
చూస్తారులే, మళ్ళీ ఒకసారి చూస్తారు.
ఇరవై సంవత్సరాల నుంచి
ఓకే రైట్, ఓకేనమ్మా.
ఇబ్బంది పడి.
మీ కష్టం చూసే చెప్పాను. మేడం మేడం కూడా పాపం ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతారు. ఓకేనా? రోజులు ఏదైనా పని చేస్తే జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. ఓకేనమ్మా, తొందరలో రోడ్లు కూడా వేస్తాం, డబ్బులు లేవు మున్సిపాలిటీ.
ఇప్పుడే కొంచెం కొంచెం వస్తుంది.
గట్ట క్లాస్ మారో గట్ట కైసే కన్నా గట్ట మనకి.
కొద్దిగా వెనక్కి రన్న, కొద్దిగా వెనక్కి రన్న.
దమ్మా పట్టుకో.
గట్టిగా క్లాస్.
ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు నాయకత్వం, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు నాయకత్వం, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం.